చేప వంకాయ అండి. ఈరోజు ఆనియన్ ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసామండి. రెండేమో గ్రీన్ చిల్లీ కట్ చేసాము. కొంచెం నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని సో అవి రోస్ట్ అయ్యే వరకు చూసుకొని దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసామండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న వంకాయలు యాడ్ చేద్దాం ఇందులోకి. ఇది బారుగా కోసామండి, ఇది ఫ్రెష్గా తీసుకొచ్చామండి నిన్న. సో ఎండు చేప వంకాయ అండి. సో అవి బాగా రోస్ట్ అయిపోయినాయండి, గోల్డెన్ కలర్ వచ్చింది చూసారు కదా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను ఒక స్పూను. ఆ వంకాయలు కోసిన వెంటనే యాడ్ చేయాలండి, మళ్ళీ లేకపోతే కలర్ వచ్చేస్తాయి కదా, అందుకని వెంటనే యాడ్ చేస్తాము. ఎండు చేపలు ఇక్కడ ఉన్నాయండి, ఎండు చేపలు కూడా వేస్తానండి. ఎండు చేపలు వేసేసి ఇలాగే దీంట్లో అసలు వాటర్ పోసే అవసరం లేదండి. ఆల్రెడీ నేను టమాటాలు కట్ చేసేసి ఉప్పు వేసేసి ఇలా కొంచెం మెత్తగా చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది కొంచెం మనం మగ్గిన తర్వాత దీనికి కొంచెం సాల్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి. మగ్గుతుందండి. ఇందులో మనం ఒక స్పూన్ అంటే హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నామండి. కొంచెం ఒకసారి తిప్పుకుందామండి. పసుపు వేసిన తర్వాత కొంచెం కల కలవాలి కదా, అందుకని. దీని తర్వాత మనం కారం కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాం. అంటే రెండు నిమిషాలు ఏంటండి మగ్గిందంటే. కారం వచ్చి one and half spoon add చేస్తున్నాం అండి. ఒక స్పూన్ నిండా వేస్తున్నాము. టేస్ట్ చూసుకొని కూడా వేసుకోవచ్చు అండి తర్వాత. ఇప్పటికైతే మేము పెద్ద చెంచా వేసాం కాబట్టి వన్ స్పూన్ వేసేస్తున్నాను, ఎక్కువ వేసాం కాబట్టి. ఇదిగోండి ఇలా కలియబెట్టేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ ప్యూరీ పెట్టుకున్నాం కదండి, టమాటా ప్యూరీ, ఇందులో యాడ్ చేసుకొని అసలు ఉప్పు కారం చూసుకోవాలండి టేస్ట్. అది కూడా కలిపేసామండి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని మనం సరిపోతే ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, కొంచెం నాకు దగ్గర అవుతున్నట్టుంది, కొంచెం గ్రేవీ కావాలని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నామండి. ఇందాక మనం టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసాము. కర్రీ అయిపోయిందండి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇది ఒక సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిందండి. సో మెత్తగా అయిపోయింది. సో కూర కూడా టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మిగా వేడి వేడి అన్నంలో తినేయచ్చండి. ఎండు చేప వంకాయ టమాటా కర్రీ చూసారండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో. ఫ్రెష్ చేపలండి, బాగున్నాయి యాక్చువల్గా. టేస్ట్ అయితే చాలా బాగుంది, నేను టేస్ట్ చేశాను ఇప్పుడే.